బీహార్లో అలీనగర్ నియోజకవర్గంలో ఎవరు ఊహించని విధంగా బీజేపీ అయితే మైథిలి ఠాకూర్కి సీట్ ఇవ్వడం జరిగింది. ఈ మైథిలి ఠాకూర్ చాలా చిన్నపిల్ల, అంటే ఒక ఎమ్మెల్యే కావాల్సినటువంటి వయసు మాత్రమే ఉంది. ఆ వయసులోనే అడుగుపెట్టింది ఈవిడ. ఈవిడ అక్కడ ఫోక్ సింగర్గా చాలా మంచి ఫేమస్. ఈ అలీనగర్ నియోజకవర్గంలో ఇలా ఎందుకంటే కళాకారులు నియమిస్తారు. ఈ నియోజకవర్గం అంతా కూడా ఈ కళాకారులే ఉంటారు. ఏ పార్టీ నుంచి అయినా సరే కళాకారులు నిల్చోబెట్టడానికి చూస్తారు. అయితే మైథిలి ఠాకూర్ ఈ మధ్య బాగా ఫేమస్ అయింది. ఆవిడికి గత సంవత్సరం నరేంద్ర మోదీ ఈ సోషల్ మీడియాకు సంబంధించి ప్లాట్ఫామ్లో ఒక అవార్డు కూడా ప్రదానం చేశారు డిజిటల్ మార్కెట్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈవిడికి అక్కడ సీట్ ఇవ్వడమే కాకుండా మరో 11 మందికి ఐఏఎస్, ఐపీఎస్ చదివినటువంటి వారికి కూడా సీట్లు కేటాయించారు. ఇప్పుడు రెండో జాబితాలో 12 మంది అభ్యర్థులకైతే బీజేపీ అయితే సీట్లు కన్ఫర్మ్ చేసింది. ఇంతకుముందు మొదటి జాబితాలో 71 మందికి, ఇప్పుడు 12 మందికి, మొత్తం 83 మంది యొక్క అభ్యర్థుల ప్రకటన అయితే అయిపోయినట్లే. ఇంకా 18 మంది మిగిలారు బీజేపీలో. అయితే ఇందులో మైథిలి ఠాకూర్ను ఊహించలేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ కళాకారులు నియమించడానికి చూస్తున్నారు. కానీ సరైనటువంటి పోటీ ఇచ్చేటటువంటి కళాకారుల కోసం అటు కాంగ్రెస్, ఆర్జేడీ చూస్తుంది. మరొక వైపు ఏమొచ్చేసి జన్సురాజ్ పార్టీ కూడా అదే విషయంలో, అంటే పీకేకి చెందినటువంటి పార్టీ కూడా కళాకారులు నియమించడానికే చూస్తుంది.